స్క్రిప్ట్ అయితే కాదు, రాము రాథోడ్ గారు రాసుకున్న స్క్రిప్ట్ అది. ఎందుకంటే ఆయనకి వెళ్ళిపోవాలనిపించింది, వెళ్ళిపోయాడండి.
అరే బాగా చెప్పావు అంటే
వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ హోమ్ సిక్ అని చెప్పి వెళ్ళిపోయాడు అంతే తప్ప బిగ్ బాస్ వాళ్ళు ఎందుకు పంపిస్తారు అన్నట్లాగా.
అంటే ఒకానొక టైంలో ఆయన ఏమన్నారంటే, నేను మా అమ్మ నాన్నని వదిలేసి చాలా రోజులు నేను దూరంగా ఉన్నాను అని చెప్పేసి అన్న వ్యక్తి ఎలా వెళ్ళిపోతారు అమ్మ నాన్న గుర్తొచ్చి అని?
అమ్మ నాన్న వదిలేసి అప్పుడు ఉండలేదండి, వాళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చిన సిచ్యువేషన్ నుండి వాళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చిందంట. సో అలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను. రీసెంట్ గానే మళ్ళీ మేము అందరం కలిసి ఉంటున్నాము. మళ్ళీ ఇలాంటి టైంలో బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. మళ్ళీ సేమ్ ఇప్పుడు మళ్ళీ కూడా నేను వాళ్ళ దూరంగా ఇట్లా ఉండడం నాకు కరెక్ట్ అనిపించడం లేదు. సో వాళ్ళతో ఉండాలనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు ఉన్న చాలు నాకు బిగ్ బాస్ వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోదాం అనుకున్నాడు అనమాట.
అంటే బిగ్ బాస్ ఆపర్చునిటీ అన్నది చిన్న ఆపర్చునిటీ కాదు కదా, మరి అది ఎలా వదులుకుంటారు వచ్చి?
ఆబ్వియస్లీ ఇంకా ఆయన మనం మాట్లాడకూడదు, ఆయన కర్మ అంతే అంతే కదండి. ఇప్పుడు ఎంతమంది ఎన్ని కష్టపడుతున్నారో మాకు తెలుసు ఇక్కడ బిగ్ బాస్ కోసం, అవునా? చాలా మంది వెయిట్ చేస్తారు, ఇంకా సీరియల్ యాక్టర్ కానీ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. బట్ ఆయనకు వచ్చింది, ఆయన ఉపయోగించుకోవాలి. పోనీ ఇంకేం ఇప్పుడు లాస్ట్ వరకు వచ్చాడు ఆల్మోస్ట్, ఇప్పుడు వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు అనిపించింది నాకు. అదొకటే నాకు కొంచెం బాగా అనిపించలేదు. ఎందుకంటే లాస్ట్ వరకు వచ్చి ఇంకా 3-4 వీక్స్ అబ్బా ఎలాగో కొంచెం ఉండుంటే మేబీ లాస్ట్ వరకు టాప్ 5 వెళ్ళకపోయినా లాస్ట్ వరకు ఉన్నా కూడా హైలైటే కదా. సో ఉండుంటే బాగుండేది. ఆయన తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదు అనిపించింది.
సో నిన్న సండే ఎపిసోడ్ లో నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఎవరు ట్రోఫీకి దగ్గరకి వెళ్తున్నారు, ఎవరు ఎగ్జిట్ కి దగ్గరకి వెళ్తున్నారు అంటే మోస్ట్లీ ట్రోఫీకి దగ్గరగా తనూజ, ఇమాన్యుయల్ అండ్ Kalyan గారు.
లీడర్ బోర్డా నిన్నటిదా?
సో ముగ్గురు నిన్నటిది సండే.
లీడర్ బోర్డు గురించి మాట్లాడుతాను, నిన్నటిదా?
అంటే నాగార్జున గారు నార్మల్ గా కంటెస్టెంట్స్ ని మీ ఒపీనియన్ చెప్పండి, ట్రోఫీకి దగ్గరగా ఎవరు వెళ్తున్నారు, ఎగ్జిట్ కి దగ్గరగా ఎవరు వెళ్తున్నారు అని చెప్పేసి అడిగారు. So Kalyan and Tanuja, Emmanuel వీళ్ళు ముగ్గురికి ఎక్కువ వచ్చాయి టాప్.
okay, మరి అలా అనుకున్నప్పుడు మన సాటర్డే రోజు ఎందుకని suman shetty గారిని లీడర్ బోర్డులో ఫస్ట్ పెట్టారు? మరి ఆయన కూడా ఉండాలి కదా. మరి ఆయన ఏం ఎగిరిపోయాడు ఈ లోపల? కాదు కదా. అట్లా ఏం లేదండి, వీళ్ళు ప్రకారం పెడుతుంటారు. ఎందుకంటే ఓటింగ్ కోసం బయట ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది, మిగతా వాళ్ళని అలర్ట్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా కొంచెం ఫోర్స్ గా ఆడండి అని చెప్పి చెప్పడం ఏంటో నా ఫీలింగ్. లేదా ఇండైరెక్ట్ గా వీళ్ళకి ఏమన్నా ఇస్తున్నారేమో క్లూ లాంటిది, మీరున్న టాప్ లో ఇంకొంచెం బాగా ఆడండి, కొంచెం ఇదవ్వద్దు అని చెప్పేసి.